పద్ధతిలో స్వాతంత్ర పోరాటానికి చేయవలసినటువంటి అన్ని రకాల ఎదుటివాడే వీళ్ళ నిరసనకు హింస లేకుండా జరుగుతున్న నిరసన చూసి భయపడి మన దేశాన్ని మనకు విధంగా ఉద్యమాన్ని జరిపినటువంటి మనం మహాత్మా గాంధీ గారి బాహుజు విగ్రహాలు ఏదో మనం పూజ చేశ్వర్ గారినికో పైసలు నలభై వేల రూపాయలు ఇచ్చేసి సుధాకర్ రెడ్డి గారి ద్వారా ఓడించాలని అనుకోవడానికి కాదు ఎవరి ఉద్దేశమైనా మనకు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి చరిత్ర మాట దయచేసి చేసిన గమనించండి సో దాన్ని మనం అవకాశంగా తీసుకొని మీకు మీరుగా మీ లక్ష్యాన్ని నిర్ణయం చేసుకొని ముందుకు పోవాలని కోరుతా ఉన్నా ఇవాళ పార్టీ సంవిధానం అంటే ప్రజాస్వామికంగా రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడతా ఉంది మహాత్మా గాంధీ గారు ఏం చేసినారు రాజ్యాంగాన్ని రచించిన బాబు అంబేద్కర్ గారు ఏం చేసినారు అనేటువంటి విలువ ఈ తరానికి తెలవాలని ముందుగా ఇంకా పదేళ్ల తర్వాత నా తర్వాత వచ్చిన కలెక్టర్ తర్వాత వచ్చిన మా అమ్మ గారి గారు ఎవరంటే హనుమాన్ జనసారాయణ గారు ప్రస్తుతం లేదు ప్రస్తుతం కూడా గతం ఉంటే ప్రస్తుతం ప్రస్తుతం భవిష్యత్తు మూడు చేయనికగా మనం గతాన్ని జ్ఞాపకం చేసుకుంటే భవిష్యత్తులో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం కొన్ని దయచేసి ఎలా ప్రజాస్వామ్యం ఏంది మనం గాంధీ గారి యొక్క చరిత్ర ఏంది లేదా వివిధ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రాధాన్యత లేని ఇవన్నీ చదువుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కష్టాలున్నాయి ఇంటికాళ్ళు తల్లిదండ్రులు చాలా కష్టపడినప్పుడు మహారాష్ట మహాల్లో ముప్పై ఒక్క మండలాల స్కూల్ తీసుకొచ్చిన స్కూల్ రూపరేఖలు మారతాయి వాడు నరసింహారు నరసింహుల గారి దగ్గర నేను రావాలి నరసింహుల దగ్గర ఇప్పటిదాకా కొంత క్లారిటీ లేకుండా నేనే వచ్చాను అప్పుడు కానీ కూడా పరిష్కారం ఏదో రెస్ట్ తీసుకోవాలనే ఇంటి వాళ్ళు ఉంటాయి కానీ ఇంత కూడా మీరు చదువుకునే కాకుండా చదువు అనేది కష్టపడితే అందరూ కూడా పెద్ద వాళ్ళు ఉన్న దేశంలో రాష్ట్రాలలో అంత ప్రభుత్వ లేదు ఇప్పుడు పోతే సులభగా బస్సులు ఎక్కి రంగురంగుల పట్టలు వేసుకొని చరిత్ర స్వతంత్ర పోరాటము తెలంగాణ రాష్ట ఏర్పాటు భవిష్యత్ ఏ విధంగా మనం అభివృద్ధి కావాలి తెలంగాణలో గుర్తింపబడినటువంటి పౌరుడు ఏ విధంగా మన బాధ్యతలు ఎదగాలి అనేటువంటి ఆలోచనకు రావాలని పాఠశాల రాగానే గాంధీ గారి బొమ్మ చూసుకొని ఇప్పటి నుంచి కొంత మార్పు నేర్చుకోవాలనే కానీ సోషల్ నాలెడ్జ్ సామాజిక గృహ జరుగుతున్న పరిణామాల పట్ల ప్రతిదీ కూడా మీకు ఐడియా ఉండాలి ఏం జరుగుతుందని ఇంట్లో కొంత జనరల్ నాలెడ్జ్ సంబంధించి ప్రిన్సిపల్ గారు కొంత మీరే తప్పు పట్టుకోవచ్చు చెప్పే అప్రిషియేట్ చేయండి మళ్ళీ మీద హరాస్మెంట్ ఎంకరేజ్ దాంట్ కరెక్ట్ యువర్ సెల్ఫ్ ఏ మిస్టర్ ఆయనకి ఏమైనా చిన్న ఏమైనా జరిగిందంటే మాత్రం చెప్తున్నా అటువంటి తమాసీ చేస్తే మాత్రం వచ్చి చెప్తాను కాబట్టి చెప్తా ఉండు ఫస్ట్ ప్లేస్ మీ ఇంట్లో ఎట్లా అడ్డుకుంటారు అట్టుకునే ప్రయత్నం చేయాలి ఎవరు ఫుడ్ టేస్ట్ చేయరా మీరు కంపెనీ చేయరు కదా దయచేసి నాడు చెప్పేది పాజిటివ్ వేసుకోండి మేము కూడా మాకు చాలా మంది ఫిర్యాదు వస్తుంటాయి ఫిర్యాదు చేసిన కానీ మేము కక్ష పెట్టుకున్నాం అనుకున్నాడు కొన్ని రెట్ పై చేసుకోవాల్సి వస్తుంది మంచి వాడు మాకేము ఏముంటుంది మ్యామ్ మీ చెప్పి సార్లు ఉంటారు గోగమే అందరు మెల్లమెల్ల పుట్టాలి చూస్తారు మీకు కూడా వస్తాయి మేము సతాయాలని ఎవరికి లేదు గవర్నమెంట్ స్ట్రీమ్లైన్ చేస్తే మనం కూడా ఒకటి ফোন কি